హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Busigonda Sandeep ని. నలభై వేల సబ్స్క్రైబ్ చేరుకున్న తరుణంలో సబ్స్క్రైబర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఆగు ఆగు గురువర్య,
నమ్మకత్తాను అనుకుంటాను.
ఇప్పటికీ ఇరవై రెండు రోజుల యుద్ధమైనది. అన్నాహారం లేక, నిద్ర ఆహారం లేక, రాత్రి పగలు అనక ఇరవై రెండు రోజుల యుద్ధము చేసినాం.
చేసినాం.
నీవు ఓడిపోవడం లేదు, నేను ఓడిపోవడం లేదు. కానీ మన తనువులు అలసిపోయినవి. వయోవృద్ధుడవు, నీవు అలసిపోయినావు. నీ శ్రమ చూస్తే నాకు జాలనిపిస్తుంది.
అత్త బాగా ఓడిపోయేటోని కాదు
నేటికి
నువ్వు అనుడు కాదు, నేను ఓడిపోవాలి.
నీ గూడారంలో నీవు విశ్రమించు, నా గూడారంలో నేను విశ్రమించుతా. రేపు ఉదయము కర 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 పొద్దు పొడవగానే, ఎర్రగా సూర్యుడు పొద్దు పొడవగానే మళ్ళీ యుద్ధం ప్రారంభం.
తెల్ల
మళ్ళా పొద్దు కూకంగానే యుద్ధం ఆపాలి, రాత్రి వేళ పండుకోవాలి.
ముఖం కడగకుండా నేను వస్తా.
ముఖ గడవకుంటున్నారు.
ముఖం ముఖం కూడా కడవయ్యా. అంబ చేయవచ్చి నువ్వో నేనో తెలుసుకోవాలి అంతే.
ఒక్క ఆడదాని కొరకు గురు శిష్యులమైన మనకే యుద్ధము సంభవించుతుంది.
మరి అంతే స్త్రీ బుద్ధి ప్రళయాంతకము
స్త్రీ బుద్ధి ప్రళయాంతకము.
అయితే అయింది. స్త్రీ బుద్ధి ప్రళయాంతకమైంది. ఇక రేపు అత్తపో, నీదేంటో నా బలం ఏందో నీ బలం ఏందో చూసుకుందాం.
గురువుని ఎలా గెలవాలి? పరశురామ్ అంటే మామూలు వాడు కాదు, మహాబలవంతుడు. ఇరవై ఒక్కసారి నృపవీరుల పైన దండయాత్ర చేసి క్షత్రియుడు అనేవాడే లేకుండా చేస్తానని క్షత్రియ కులాన్నే సన్మూలముగా నాశనం చేసినటువంటి వాడు.
ఏ అర్మాని
ఇతన్ని గెలవాలంటే ఒక్కటే మాట, మేము అష్టవసూలము, ఎనిమిది మంది అన్నదమ్ములం మేము. వశిష్ఠుని హోమదేవును దొంగలించిన నేను, నా భార్య ముందు జన్మలో అష్టవసులోన ప్రభావసుడు అనేటువంటి వసువును నేను. అనిలుడు, అగ్నిదత్తుడు, పురుడు, నిలుడు, కేతుడు, ధర్ముడు, సోముడు, ధ్రువుడు, ప్రధర్ముడు, ప్రత్యూషుడు, ఎనిమిది మంది అన్నదమ్ములు మేము. మా ఎనిమిది మందిలో నేను చిన్నవాణ్ణి.
నా భార్య పేరు శోభ. శోభ అనేటువంటి నా భార్య వశిష్ఠుని హోమధేనువు నాకు కావాలంటే వశిష్ఠుడు లేని సమయాన హోమదేవుని ఆ హోమధేనువును దొంగతనమును మేము పట్టుకు తెచ్చినందుకు ఆ వశిష్ఠుడు మీరు వసువులై ఉండి గగనచరులు, వసువులు అంటే ఆకాశమున తిరిగేటువంటి వారు, దేవతలతో సమానమైన వారు, వసువులై ఉండి మానవుల కంటే హీనముగా దొంగతనము చేశారు, చోరత్వము చేశారు. కాబట్టి మీరు మానవులై జన్మించుదురుగాకని శాపం పెట్టాడు. అట్టి శాపానికి వెలిచి అతని పాదాల పైన పడి వేడుకుంటే, తమ్మునికి సహాయం చేయడానికి వచ్చారు మీరు ఏడుగురు, ఇందులో మీ తప్పేం లేదు, కానీ నేను పెట్టిన శాపం తిరుగుండదు, మీరు పుట్టిన వెంటనే సచ్చి తిరిగి గగనచరులై వస్తారు. కానీ భార్య ప్రేమకు ఆశపడి అన్నలను వెంట పెట్టుకొని వచ్చి దొంగతనం చేసి పాపానికి ఒడిగట్టింది ప్రభావసుడు. ఇట్టి ప్రభావసుడు ఏ భార్య ప్రేమకైతే ఆశపడి హోమదేవుని దొంగతనం చేసిండో ఆ భార్య లేక మూడు తరాలు బ్రహ్మచారిగా బ్రతుకుతాడు. మూడు తరాలు భార్య లేక బ్రహ్మచారిగా బ్రతికి తుదకు శాప విమోచనము గావించుకొని మళ్ళీ వసురులో కలుస్తాడని నాకు శాపం పెట్టిండు వశిష్ఠుడు. ఆ వశిష్ఠుని శాపం వల్లనే గంగా గర్భంలో మేము ఎనిమిది మంది పుడితే పుట్టినోళ్ళం పుట్టినట్టే మళ్ళా గంగలో కలిపి వాళ్ళ శాప విమోచనం చేసింది మా తల్లి గంగాదేవి. నేను మాత్రం శాపం అనుభవించడానికి మూడు తరాలు భార్య లేకుండా బ్రతకవలసిన శాపగ్రస్తునై ఉన్నా. అటువంటి మా అన్నలు కలలో వచ్చి గురువును జయించాలంటే మామూలుగా నువ్వు జయించలేవు తమ్ముడా, మేము ఒక అస్త్రం ఇస్తున్నాము, సన్మోహనాస్త్రం. ఇటు సన్మోహనాస్త్రము గురువు పైన ప్రయోగించితే గురువు మూర్ఛపోతాడు, నీకు విజయం అవుతుందని మా అన్నలు కలలో వచ్చి నాకు చెప్పారు. సన్మోహనాస్త్రం అంటే బాణానికి ధనుసుకు ఎక్కువ పెట్టినప్పుడు బాణమే, అది ధనుసు నుంచి వదిలిపెట్టగానే అందులో నుండి ఒక పద్దెనిమిది ఏండ్ల ఈడు కలిగినటువంటి ఒక ఆడ మనిషి బయటికి వచ్చి, నవయవ్వనురాలైనటువంటి అమ్మాయి బయటికి వచ్చి తన ఒంటి పైన నూలు పోగు కూడా లేకుండా, తల్లి గర్భం నుండి పుట్టినప్పుడు ఎలా ఉంటామో అలాగే నగ్నంగా బట్టలు లేకుండా ఉండి తన యొక్క మహిమ చేత పొగను కమ్ముతూ ఉంటుంది. ఆ పొగకు ఆ అమ్మాయి పైన ఒంటి పైన బట్టలు లేకుండా నగ్నంగా ఉన్నది కాబట్టి ఆ అమ్మాయిని చూడలేక మా గురువు బ్రహ్మచారి కాబట్టి కండ్లు మూసుకొని తన పరిశాయుధము గొడ్డలి కిందేసి ఆ పొగకు మూర్చపోయి నివ్వరపోయి నిటారున మూర్చపోతాడు. అప్పుడు నాకు విజయం అవుతుంది, మా గురువు ఓడిపోతాడు. ఈ రాత్రికి రాత్రి ఇదంతా కలల జరిగింది నాకు. ఉదయము యుద్ధములోన మా గురువు పైన ఆ అస్త్రాన్ని ప్రయోగించి నేను మా గురువుని గెలవాలి, లేకుంటే ఇక గెలవలేదు.
జై పరశురామునకు, జై ప్రభురామునకు.
గురువర్యా!
గురువర్యా,
ఇరవై మూడవ యుద్ధము వస్తావా పుష్ప నీ బలం
ఖ్యాతి మిట్టాతోటి సీతాపతిని దాచి, ఖ్యాతి మిట్టాతోటి సీతాపతిని దాచి భూతలమున నేను ముగులందాను. అఖ్యాతి మిట్టాతోటి సీతాపతిని దాచి, ఖ్యాతి మిట్టాతోటి, అఖ్యాతి మిట్టాతోటి, ఖ్యాతి మిట్టాతోటి సీతాపతిని దాచి భూతాలమున నేను ముగులందాను. గురువర్యా, ఇక
జై
గురువర్యా, ఇదిగో సమ్మోహనాస్త్రము ప్రయోగిస్తున్నాను.
ఇదో పంచాయుధము వస్తుంది వస్తుంది.
ఇక వస్తున్నది నీ పైకి సమ్మోహనాస్త్రము, సమ్మోహనాస్త్రము.
ఆగు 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 భీష్మ, ఆగు ఆగు, చూడలేను. దిగాంబరిగా ఉన్నటువంటి స్త్రీల ముఖము చూసేవాడిని కాదు. ఎంత మోసము, ఎంత ఘోరం. ఇక ఉపసంహరించుకో భీష్మ. చల్లగా వర్ధిల్లు, దీర్ఘాయుష్మానుభవ. అప్పుడు తండ్రికి పెళ్లి చేసి తండ్రికి పెళ్లి చేసిన కొడుకు అనిపించుకొని భీష్మించుకున్నావు. తండ్రిని మించిన కొడుకు అనిపించుకున్నావు. ఇప్పుడు గురువును ఎదిరించి యుద్ధములో గెలచి గురువుని గెలిచిన గురు శిష్యుండవు అనిపించుకున్నావు.
శిష్యుడు
నీకు శుభం.
తండ్రిని మించిన కొడుకు, గురువుని మించిన శిష్యుడు.
శిష్యుండవు, నీకు శుభము. నీవే గెలిచావు, నేనే ఓడిపోయాను. నీదే ధర్మము, నాదే అధర్మము. నీ ధర్మమే గెలిచింది, నా అధర్మము ఓడిపోయింది. ఎవడో ఒక్కరిని ప్రేమించి పెళ్లి చేసుకుని అయిపోయే పనికి నీ దాకా నా దాకా తెచ్చి ఇంత యుద్ధాన్ని, గొప్ప ప్రళయాన్ని చేసినటువంటి అంబ నీ ధర్మమే కాపాడుతుంది.
మరి ఆడోళ్ళ ముచ్చట్లు అట్లుంటాయి. ఎవరు వినకుల్లి ఆడోళ్ళ ముచ్చట్లు ఇని ఇట్లా లొల్లి పెట్టుకొని కొట్లాడుకోకుల్లి ఒకరికొకరు.
నీదే భీష్మ విజయము, నీదే ధర్మము, నీదే నీతి, నీదే ఆ ధర్మము నాది, ధర్మము నీది. నీవే గెలిచావు, నీవే గురువును మించిన శిష్యుండవు, గురువుని గెలిచావు. ఇక నీకు తిరుగులేదు, వెళ్ళు,
భీష్ముడు చావవచ్చు, నాకు ఎలాంటి బాధ లేదుగా.
సత్తాడు సత్తాడు దా, సత్తాడు రా. భీష్ముడు కావాలనే ఉన్నది నీకు దా. ఎట్లా బలిసిందని శనిక్కాయ తిన్న పంది బలిసినట్టు బలిసింది, అడవి మీద మొక్కజొన్నలు తిన్న పంది బలిసినట్టు బలిసింది.
ఇక వెళ్ళు.
స్వామి నాకు సెలవిగా.
నీదే ధర్మము, నీదే విజయం, భీష్మ విజయం నీదే వెళ్ళు. ఏమి
నాకైతే ఏమి చేసినావయ్యా?
నీ గతి ఏం చేస్తుడు కదా, నా పని నా పని అయిపోయే దినం వచ్చింది, నేను చచ్చే దినం వచ్చింది.
భీష్ముడు చనిపోయాడా? చచ్చిండా?
చెప్పుడు మాటలు కొంపకు చేట అన్నది ఇదే. నువ్వు వచ్చేదో కన్నీరు తడబెట్టి కాళ్ళ మీద పడితే హృదయము కరిగిపోయి నేను కోపావేశం చేత భీష్ముని పైకి వెళితే ఇక క్షణమైతే నా ప్రాణాలు పోయేది ఉంది. మంచోడు కాబట్టి ధర్మాత్ముడు కాబట్టి నన్ను కొద్దిగా ప్రాణాలు దక్కించి వెళ్ళిపోయాడు.
సమ్మోహనాస్త్రము చేత
సమ్మోహనాస్త్రాన్ని ప్రయోగించి నన్ను ఓడించి నన్ను మూర్ఛ కావించి ఇక అదే నిషిధ శరాన్ని సంధిస్తే నా పానం పోయేది.
మూర్ఛ కాదు, అదే నిషిద్ధ శరము సంధించి తన ప్రాణము
నువ్వు మంచిగుందు, నా పానం పోవు, నువ్వు చల్లగుందు,
మరి నా గతి
నీ గతి ఏమీ లేదు గింతే.
ఎక్కడ వెళ్ళాలి?
నువ్వు వెళ్ళాలంటే ఇది సమయము కాదు. నీకొక చిన్న సూక్తి వివరిస్తాను లాగండి.
చెప్పండి.
అంబా, స్త్రీ బుద్ధి ప్రళయాంతకమన్నారు. ఒక స్త్రీ వల్ల ఎందరెందరో మహానీయులు కోల్పోయి ప్రాణాలు తీసుకుని బలైపోయిండ్రు ఒక స్త్రీ చేయబట్టే.
అది కింద పెడితే కింది కింది నీళ్ళుండే.
నీవు నీ పగ తీర్చుకోవాలంటే ఇప్పుడు తీరదు. నీవు నీ పగ తీర్చుకోవాలంటే ఒక మాట చెప్తున్నాను విను. ఎండి పండి శిఖండివి కావాలి. నువ్వు తిరిగి తిరిగి అలసిపోయి నీ యొక్క శరీరంలో ఉన్నటువంటి మాంసం అంతా ఎండిపోయి శిఖండివై అస్థిపంజరానివైనావు. అందుగురించి ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, పరాశరుడు వ్యాసుని కన్నాడు. ఇప్పుడు ఈ యొక్క విచిత్ర వీరుడికి అంబా అంబాలికను చేస్తే అతడు ఋషించి
అయ్యా పరశురామ, ఒక్క నిమిషం. ఆహా వెంకటాపతి పేరు కీర్తికి ఎవరంటే
కింద.
కారణజన్ముడను మరియు కండ పరాక్రమశాలి తీరత కౌరవ రాజనందనలో గర్వమడంచిన శంభు మించిన పౌరుషమూని దేని వల్ల పట్టి మరల్చిన యాకిరీటికి సారథి అయిన మాధవుడు సంపదలిచ్చు జయ అవిజయ భవ దిగ్విజయ భవ.
జై బాబా.
ఎవరంటే జన్నల సంస్థానం లోపల ఇంకా జన్న కొమరవ్వ గారు మరణించిపోయినందున ఆమె పేరు మీద తిన్నది పేరు కాదు, తాగింది పేరు కాదు, ఎన్ని వేలు ఖర్చు పెట్టినా ఎవరు చూడరారు.
ఆహా ఆహా ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అయ్యో మనలు అడుక్కునేటువంటి మన అర్తి బిడ్డలు మన అర్తి బిడ్డలు మనకు వచ్చి కథ చెప్పించదే సచ్చిన జీవికి స్వర్గం దొరికి మరుణ వారికి మనశ్శాంతి కలిగి గోవుతోక బట్టి గోదావరిది ఇంకా జన్య కొమరవ్వ యొక్క జీవాత్మ పరమాత్మను చేరుకోవాలనని మనకి ఆటాడించినటువంటి వారు ఎవరెవరంటే
ఆ ఆ ఆ
దాతలు దాతలు
ఎవరెవరు ఎవరెవరు?
ఈ దాతలు, వారి కుటుంబ సభ్యులు, అల్లుండ్లు, ఆడబిడ్డలు, కొడుకులు, కోడన్లు,
ఎవరంటే
కోడళ్ళు మనవలు మన సంతానం.
మనుమలు, మన్మరాన్లు. ఎవరెవరంటే బిడ్డలు అల్లుండ్లు ఎవరెవరంటే నక్క ప్రమీల భర్త సారయ్య, ఇంకా డొంక సరోజన భర్త వెంకన్న, చుంచు కౌరమ్మ, లక్ష్మయ్య, రేణుకుంట ఈశ్వర, సదయ్య, జన్నె రాజేశ్వరి, మరి ఎవరంటే బొల్లం ఎల్లమ్మ, స్వామి, ఇంకా తనుగుల విజయ కొర్నేలు, వీళ్ళేమో బిడ్డలు అల్లుండ్లు.
ఆ ఆ ఆ ఆ ఉమ్ ఉమ్ ఆ ఆ ఆ ఆ ఆ
మరి ఎవరంటే మనవలు మనవరాళ్ళు ఎవరంటే మనవరాళ్ళు మనమలు ఎవరంటే మడికొండ స్వరూప భర్త రాజయ్య లేటు అంటే చనిపోయాడు, కీర్తిశేషుడు రాజయ్య, ఒంటేరు మనీల మరియు సాంబయ్య, రొంటాల కవిత, రాజు, ఇంకా వేల్పుగొండ సరిత, రమేషు, చేకూరి శ్రీలత, నాగార్జున, రొంటాల గీత, అశోకు, రేణుకుంట స్రవంతి, రాజశేఖరు, పెండల రాగసుధ, మహేందరు, జన్నే రీను, తండ్రి రవి, గొట్టె కవిత, భర్త రవి. మరి ఇంకా మనవడు మనమలు ఎవరెవరంటే నక్క అశోకు, భార్య మౌనిక, బొచ్చు బుజ్జక్క, బొచ్చు బుజ్జక్క, ఎనగందుల శోభారాణి, కావ్యంపల్లి మాలతి, బొచ్చు ఇంకెవరంటే బొచ్చు బుజ్జక్క, సామేలు, ఎనగందుల శోభారాణి, సంజీవ, కీర్తిశేషులు, ఇంకా కవ్వంపల్లి మాలతి, తండ్రి ప్రభాకరు, ఇంకా కవ్వంపల్లి సంగీత, తండ్రి ఎల్లయ్య, కట్కూరి మహోన్నత, భర్త జయపాలు. ఇగో వీరందరూ ఏకమై మనకు పదిహేను వేల రూపాయలు ఇచ్చి రెండు ఫుల్ బాటిళ్ల మందు చెప్పి మనకు భోజన సౌకర్యాలు చెప్పి ఈ పేరైనటువంటి ఒక అంబ అంబిక అంబాలిక ఈ భీష్మ విజయమాన్ని ఆటాడిస్తున్నారు. వారికి ముట్టింది ముచ్చమై, పట్టింది బంగారమై, అర్తిబిడ్డ దీవెన కలిగి, ఆడబిడ్డ దీవెన కలిగి, సత్యన జీవికి స్వర్గం దొరికి, మనున్న వారికి మనశ్శాంతి కలిగి, గోవుతోక బట్టి గోదావరిది ఇంకా కొమరవ్వ జన్య కొమరవ్వ జీవాత్మ పరమాత్మను చేరుకునుగాక. జయా విజయ్ భవ, దిగ్విజయ్ భవ.
ఇప్పుడు స్వయంవరానికి వెళ్ళి స్వయంవరంలో గెలచి మీ చెల్లెలను అంబిక అంబాలిక తీసుకువచ్చి విచిత్ర వీరునికి పెళ్లి చేసిండు కదా. పెళ్లి చేసిన తర్వాత కొన్ని రోజులకు వారి దంపత్య జీవితం కొనసాగి విచిత్ర వీరుడికి క్షయరోగం కలిగి చచ్చిపోతాడు. అప్పుడు సత్యావతి భీష్ముడు ఆలోచిస్తాడు. ఏమని ఆలోచిస్తారు? మన వంశము నిర్వంశం అయిపోతుంది, మన వంశానికి ఒక కొడుకు లేదు, బిడ్డ లేదని చింతిస్తారు. పరాశరుని వల్ల కళ్ళటువంటి ఆ యొక్క సత్యావతి ఏం చేస్తుందంటే, నాయనా నువ్వు చింతపడకు, నేను పూర్వంలో పరాశరునితో ప్రేమించినందువల్ల ఒక మగపిల్లవాని అన్నాడు, అతడే కృష్ణద్వైపాయనుడు, అతడే వ్యాసుడు, సకల ధర్మ నిరతుడు, నేను కోరుకున్నప్పుడు వస్తానని నాకు మాటిచ్చిండు నాయన. ఆయన నా కొడుకు కాబట్టి, వీళ్ళు మరదళ్ళు కాబట్టి ఆయనతో సంతానం వాడిస్తే ధర్మము అని నచ్చజెప్పి వ్యాసుని పిలిపిస్తుంది. కోడళ్లకు చెప్తుంది, అమ్మ బావగారు వస్తున్నాడు, మన వంశం కావాలి, మన వంశానికి కొడుకో బిడ్డ ఉంటే మన వంశం వెలుస్తుంది అని చెప్పి వ్యాసుని ప్రార్థించి కోడళ్లకు బుద్ధి చెప్పి,
సీతారాపురం కంచాలు చేయదు భలే. సీతారాపురం గట్టిగా చేయాలి ఇరవై వేలు
ఉమ్.
మీరు అంబాలిక ఉంది కదా, శుచి అయి స్నానం చేసి తయారై పడిక గదిలో ఉండమ్మా, బావగారు వ్యాసుడు ఈ రోజు సాయంత్రం వస్తున్నాడని నచ్చజెప్పి వ్యాసుని పంపిస్తుంది.
భలే లేదు ఇలా ఊరు అనుకుంది
ఉమ్.
వ్యాసుని పంపిస్తే అప్పుడు ఏం చేస్తాడు వ్యాసుడు? వెళ్ళి ఆ పడక గదిలోకి వెళ్ళి అమ్మాయిని ప్రేమించాలని తపనతో వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత మునీశ్వరుడు కదా, ముసలివాడు కదా, వైరుగడ్డం పెరిగి తెల్ల వెంట్రుకలతో ముడతలు పట్టిన ముఖంతో వికృతారూపంగా బక్క చిక్కి వ్యాసుడు వెళ్ళి అమ్మాయిని ప్రేమించాలని వెళ్ళే సమయంలో నిర్ఘంతంగా చూస్తుంది.
ఉమ్.
ఒక అందగాడో ఒక యువకుడు అనుకున్నాను గాడు, ఈ ముసలితో నేను ఎలా ప్రేమించాలని మనసు ఒప్పక ఆయనతో బలిమికి ప్రేమించడం వల్ల కళ్ళు మూసుకుని ప్రేమిస్తే గుడ్డివాడైనటువంటి ధృతరాష్ట్రుడు పుడతాడు.
ఉమ్. ఉమ్.
గుడ్డివాడు అంబాలికకు గుడ్డివాడు ధృతరాష్ట్రుడు పుడతాడు. అయ్యో నేను వంశం వెలుస్తుందని ఆశపడి వ్యాసుని పంపిస్తే గుడ్డివాంది అంది కదా, ఇది ఫలితం లేకపోయిందని మళ్ళీ అంబాలిక దగ్గరికి వెళ్ళి, అమ్మ బావగారు ఈ సాయంత్రం వస్తున్నాడు, నువ్వు శుచి అయి పడక గదిలోకి బావ వస్తే ప్రేమించమని చెప్తుంది. అప్పుడు ఆశతో చూసినటువంటి అంబాలిక వద్దకి వ్యాసుడు వెళుతాడు. వెళ్ళి అతని వికృతారూపాన్ని చూసే అతని వికృతారూపాన్ని చూసి అసలు ముత ముసలితనాన్ని ముడతబట్టిన ముఖాన్ని చూసి ఆమె నిర్గంతపోయి గడగడ వణుక్కుంటూ ఆయనతో ప్రేమించు ప్రేమించినందువల్ల పాండు మహారాజు పుడతాడు. ఒకడు పాండురోగపోడు పుట్టాడు, ఒకడు గుడ్డివాడు పుట్టాడు. వీరిద్దరు అక్కడికి రాని వాళ్ళే కదా అని చెప్పి మళ్ళీ పెద్దదైనటువంటి అంబాలికకు మళ్ళీ చెప్పి ఈసారైనా మంచిగా ప్రేమతో ప్రేమిస్తే మంచి కొడుకును కను బిడ్డ అని చెప్పి తోలిస్తే ఈ అమ్మాయి అంబాలిక ఏం చేస్తుంది, తన క్రింద ఉండబడినటువంటి దాసికి ఈమె చీరలు, ఈమె సొమ్ములు, ఈమె వస్త్రాలు ధరింపచేసి పడక గదిలోకి ఆ పడక గదిలో ఉండమని చెప్తుంది. చెప్పిన తర్వాత వ్యాసుడు వెళుతాడు. ఆమెతో ప్రేమిస్తే సంతోషంగా కిలకిల నవ్వుతూ ముద్దు ముచ్చట్లతో అనురాగంగా ప్రేమిస్తే నీతి కోవిదుడైనటువంటి ధర్మాత్ముడు విదురుడు పుడతాడు. ఈ సమస్య ఇలా పరిష్కారం అయిన అయిపోయిన తర్వాత మళ్ళీ ఏం జరుగుతుందంటే పాండు మహారాజుకు ఇద్దరు భార్యలు, కుంతి మాద్రి.
అది మాట మాట్లాడు నూనె వచ్చిన.
కుంతికి ధర్మరాజు, భీముడు, అర్జునుడు ముగ్గురు కొడుకులు పుడతారు. మాద్రికి ఇద్దరు అశ్విని దేవతల వల్ల నకులుడు సహదేవులు పుడతారు. మళ్ళా ఈ గాంధారి దేవికి వంద మంది కొడుకులు పుడతారు, ఒక అమ్మాయి దుస్సల పుడుతుంది. పాండవులకు కౌరవులకు రాజ్యభాగం కాడ, భూముల కాడ, ఆస్తిపాస్తుల కాడ యుద్ధం జరుగుతుంది.
ఉమ్.
యుద్ధం జరిగిన తర్వాత మాయపాచికలు మొదలుపెట్టి పన్నెండేళ్ల వనవాసం కయ్యుడు అజ్ఞాతవాసం చేసి వచ్చిన తర్వాత కురుక్షేత్ర సంగ్రామము పాండవులది ఏడు అక్షౌహీనుల సైన్యము, కౌరవులది పదకొండు అక్షౌహీనుల సైన్యము.
వేల తీసుకో,
వారికి వీరికి యుద్ధం జరిగే సమయంలోన మొదలు ప్రప్రథమంగా భీష్ముడు అర్జునుడితో యుద్ధం చేస్తాడు.
మూడు వేలు
యుద్ధం చేస్తే పది రోజుల యుద్ధం జరుగుతుంది. టాల్ టాల్ మరి ఆ భీష్ముడితో గెలవలేకుండా అర్జునుడు చెల్లా చెదురు చేసినటువంటి ఆ బాణ స్థానంలో అస్త్రశస్త్ర నైపుణ్యాన్ని ఎదురించలేక అర్జునుడు తన్మయమై ఒక అర్ధరాత్రి వెళ్ళి, తాతయ్య నీతో నేను గెలవలేను, సడలిప్పుమని కాలు మొరికితే నాయన ఈ రోజు సడలిస్తున్నాను భీష్ముడు చెప్తాడు ధర్మంగా. చెప్పిన తర్వాత అప్పుడు ఏం చేస్తాడు అంటే ఇక ద్రుపద మహారాజు పుత్రకామేష్టి యాగం చేస్తున్నాడు. అప్పుడు ఆ యాగములో పిల్ల లేక ద్రుపద మహారాజు అర్జునుణ్ణి చంపే కొడుకు పుట్టాలి, అర్జునుడికి పెళ్లి చేసే బిడ్డ పుట్టాలనేటువంటి ప్రేమతోని పుత్రకామేష్టి యాగంలో ధృష్టద్యుమ్నుడు పుడతాడు, కృష్ణ అయినటువంటి ద్రౌపది పుడుతుంది.
అప్పుడు కొన్ని
నువ్వు ఎండి పండి ఇక్కడ నేను గుండం కల్పిస్తున్నా, నా గుండములో పడిసచ్చి శిఖండి వై పుట్టు. ఆ పది రోజుల యుద్ధం జరుగుతుంటే అప్పుడు అతని అమ్ములో ఉన్నటువంటి బాణాన్ని గుణధ్వనించి అస్త్రమును ప్రయోగించగానే శిఖండుగా దిగంబరిగా అతనికి కనిపిస్తున్నావు. క్రింద పడబోయే సమయంలోన బాణాలతోని మంచము కల్పించి ఆ మంచములో పడుకోబెట్టిందే నువ్వు చూస్తావు గాని అతని సావు మాత్రము చూడవు. నువ్వు ఎండి పండి శిఖండివైనవు. ఇట్లా తప్పులు చేసిన ఆడవాళ్ళ బ్రతుకు ఇట్లా అయిపోతుంది. నీలాంటి తప్పులు చేసింది నువ్వు ఎట్లయినవో ఇక తప్పులు చేస్తే అవ్వయ్య మాటినక అన్నదమ్ముల మాటినక ఏదో ప్రేమించాననేటువంటి మూర్ఖంతో పట్టుదలతో నేను చస్తా నేను మందు తాగుతానని పట్టుకొని పోతే ఆగమయ్యి ఇచ్చినోనికి కాకుండా ప్రేమికుడికి కాకుండా ఎండి పండి నీలాంటిగా అవుతారు.
అవ్వయ మాట వినక ఇచ్చినోనికి పోక, ఇచ్చినోనికి పోక ప్రేమించినోని చేసుకుంటానని అవ్వయ్యతో లొల్లి పెట్టుకొని అన్నదమ్ములతో లొల్లి పెట్టుకొని లేచిపోయి పెళ్లి చేసుకున్న వాళ్ళ గతి గిట్లనే అవుతుంది.
కాబట్టి నువ్వు వెళ్ళి ఇక్కడ గుండం గావిస్తాను ఇలా చచ్చి శిఖండివై అమ్ములో అర్జున్ అమ్ములో ఉండి అప్పుడు చూస్తావు అంతే, సావు చూడవు.
ఆఖరికి గడ్డి మందు తాగి సావాల్సి వస్తుంది.
ఇప్పుడు వెళ్ళి గుండములో పడి చచ్చిపో.
అంతే అవ్వ, ఇక నీ పని అంతే ఇక.
సరే స్వామి, ఇప్పటి వలన.
ఇక్కడనే గుండం కల్పిస్తాను, చచ్చిపోయి అక్కడ పుట్టు.
మంగళం మంగళం
మంగళం కోసలేంద్రాయ మహాగుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఓం శాంతి పవమాన సుతుడు.
పాదార విందములకు నీ నామారూపములకు నిత్య జయ మంగళం. రాజీవానయన త్యాగరాజ వినూతయైన నీ నామారూపములకు నిత్య జయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.